వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ వీడియోలో మరి రెండు తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన వాతావరణం ఇప్పటికే చాలా వరకు కూడా మార్పులు అయితే చెందడం జరిగింది. మరి ఇందులో భాగంగా ఏ ఏ జిల్లాలకు మరి వర్షాలు అయితే పడబోతుంది ఏంటనే పూర్తి సమాచారం తెలుసుకోబోతున్నాం. కాబట్టి మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక రెండు తెలుగు రాష్ట్రాల్లో వాతావరణం ఒక్కసారిగా మారిపోయింది. కొద్ది రోజులుగా ఎండలు దంచి కొడుతుండగా గురువారం పలు చోట్ల అయితే వర్షాలు కురిశాయన్నమాట. అయితే హైదరాబాద్లో పాటుగా ఆంధ్రప్రదేశ్లోని కూడా పలు చోట్ల కూడా వర్షాలు అయితే కురిసింది. దీంతో వడగాలులు, తీవ్ర ఉక్కపోతతో ఇబ్బందులు అయితే పడిన ప్రజలు ఇప్పుడు కాస్త ఉపశమనం అయితే పొందుతున్నారు. అయితే రాష్ట్రంలో పలు చోట్ల వర్షాలు పడుతూ ఉండడంతో మరి ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అప్రమత్తమైంది. అలాగే ప్రజలకు అప్రమత్తం చేసింది. భారీ వర్షాల నేపథ్యంలో పలు జిల్లాలు పిడుగులు పడే అవకాశం కూడా ఉన్నట్లు గురువారం సాయంత్రం అయితే హెచ్చరించారు. మరి ఇప్పుడిప్పుడే ఈ యొక్క అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. బ్రేకింగ్ న్యూస్ అయితే ఇప్పుడు మీతో తెలియజేస్తున్నాము. అయితే నంద్యాల, కర్నూలు మరియు అన్నమయ్య, తిరుపతి, ఎన్టీఆర్, ఇక అల్లూరి సీతారామరాజు జిల్లాలో పిడుగులు పడతాయని కూడా ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అయితే స్వయంగా వెల్లడించడం జరిగింది. ఇక ఉరుములతో వర్షం కురిసేటప్పుడు జాగ్రత్తగా కూడా ఉండాలని కూడా సూచించడం జరిగింది. రైతులు, వ్యవసాయ కూలీలు మరి అదేవిధంగా ఆ పశువుల కాపరులు చెట్ల కింద అయితే ఉండొద్దని కూడా సూచించడం జరిగింది. మరోవైపు కడపలో గురువారం సాయంత్రం భారీ వర్షం అయితే కురిసింది. గత కొన్ని రోజులుగా ముప్పై ఎనిమిది అలాగే ముప్పై తొమ్మిది డిగ్రీల ఉష్ణోగ్రతతో ఇబ్బందులు పడిన ప్రజలు భారీ వర్షం కారణంగా వాతావరణం చల్లబడడంతో ఉపశమనం అయితే పొందారు. మరి ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడడంతో కాస్త ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఏకదాటిగా నలభై ఐదు నిమిషాల పాటు కూడా భారీ వర్షం అయితే మరి కురవడంతో కడప రోడ్లపై అయితే వర్షం నీరు వచ్చి చేరింది. ఇక మురికి కాలువలు అయితే పొంగి పొర్లాయని కూడా చెప్పుకోవచ్చు. ఇక భారీ వర్షం కురవడంతో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం అయితే పడతాయని ప్రజలు భావిస్తున్నారు. అటు కృష్ణా జిల్లా గన్నవరం పరిసరాల్లోనూ గురువారం వర్షం అయితే కురిసింది. దాదాపు అరగంట సేపు వరకు కూడా వర్షం అయితే పడింది. దీంతో ఒక్కపోతతో ఇబ్బందులు పడిన జనం వాతావరణం చల్లబడడంతో ఊపిరి పీల్చుకున్నారు. మరి ఇప్పుడు కొన్ని జిల్లాల్లో మనకేంటంటే ఈ యొక్క వర్షాలు అయితే ఉంటుందని కూడా వాతావరణ శాఖ అధికారికంగా వెల్లడించడం జరిగింది. మరి చాలా వరకు కూడా ఇప్పటికే మనకి కొన్ని పలు చోట్ల వర్షాలు కురుస్తుండడంతో ఈ యొక్క నమ్మకం అయితే చేరింది. మరి ఇంత ఎండల్లో వర్షాలు ఎలా పడుతుంది అని చెప్పేసి చాలామంది వారి యొక్క అభిప్రాయాలు అయితే వ్యక్తపరిచారు. మరి ఈ యొక్క వర్షాలు చూసిన తర్వాత మరి అభిప్రాయాలు నిజంగా ఖచ్చితంగా జరుగుతుందని కూడా అర్థమవుతుంది. మరి వెదర్కి సంబంధించిన అప్డేట్స్ కూడా ఛానల్లో పొందడం కోసం ఇప్పుడే ఉచితంగా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.